ఇప్పుడు త్రీ త్రిపడు త్రీ ఎఫ్ఐఆర్స్ అయినాయండి ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్ క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ విల్ కమ్ బ్యాక్ సార్ అని చెప్పి వీళ్ళే ఉన్నాయి సో వీఆర్ సెటిల్ ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ కేస్ విల్ బి వెరీ ఫర్మ్ వీల్ డూ వాట్ ఎవర్ ద వే లీగల్గా ఏం చేయాలో చేస్తాం యా లేదు అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు మేబీ అవుట్ ఆఫ్ ఇస్ కన్సర్న్ ఫరీ మీ వెంటే దానికి మేము ఫస్ట్ మేము అగేన్స్ట్ చూపించలేము కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటా అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం